నాట్యాలయం ఒంగోలుకు చెందినటువంటి డా- శ్రీమతి డాక్టర్ పావని చైతన్య గారు వారి యొక్క శిష్య బృందంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నృత్య ప్రదర్శన నిజంగా వర్ణాతీతం అండి. ఎందుకంటే వాళ్ళతో నాకు వన్ ఇయర్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను. మేము లిటిల్ ఛాంప్స్ అకాడమీ తరఫున ఈ యొక్క నాట్య ప్రదర్శనలు ఏపీ తెలంగాణలో మేము చేస్తూ ఉంటాం. అలాగే మేడం గారు నాకు వన్ ఇయర్ క్రితం పరిచయం అయ్యారు. వాళ్ళ స్టూడెంట్స్ తోటి మేము ప్రోగ్రామ్ చేసాం. గత రెండు నెలల క్రితం శ్రీశైలంలో ఆ యొక్క పరమేశ్వరుని యొక్క సన్నిధిలో వారి యొక్క శివతాండవం, ఆ పిల్లలు చేసినటువంటి శివతాండవం ప్రదర్శన నిజంగా ఆ శ్రీశైలంలో శివుడే వచ్చి ప్రదర్శన చేశాడా అన్నట్టుగా వాళ్ళు చేశారు. ఆ రోజు వీరితో పాటు చిలుకలూరిపేటకు చెందినటువంటి ఒక చిన్నారులు కూడా, వారి యొక్క నాట్యాలయం చెందినటువంటి చిన్నారులు కూడా ఆ రోజు ప్రదర్శనలో పాల్గొన్నారు. వీళ్ళు వాళ్ళు పోటాపోటీగా, అంటే ఒక శివుడు పరమేశ్వరుడే మన కళ్ళకు కట్టినట్లుగా వీళ్ళు చేసినటువంటి నృత్య ప్రదర్శన ఆ రోజు ఎంతగా ఆకట్టుకుందో, ఈ రోజు ఈ సిద్ధి వినాయక స్వామి దేవాలయంలో వారు చేసినటువంటి ప్రదర్శన కూడా అంతగా అంతగా ఆకట్టుకుంది అందరినీ. ఇంకోటి యాదృచ్ఛికమైందంటే వినాయకుడి యొక్క తండ్రి ఈశ్వరుడు. శ్రీశైలంలో ఈశ్వరుని, వినాయకుడి యొక్క తండ్రిని వీళ్ళు అక్కడ వారి ముందు నృత్య ప్రదర్శన చేశారు. ఆ పరమేశ్వరుడే వీళ్ళని అనుగ్రహించి నా దగ్గర కాదు నా కుమారుడి దగ్గర కూడా మీరు చెయ్యాలి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా నలభై సంవత్సరాలుగా ఎటువంటి కార్యక్రమానికి నోచుకోనటువంటి, అంటే ఇటువంటి కూచిపూడి ప్రదర్శనకు నోచుకోనటువంటి ఈ యొక్క సిద్ధి వినాయక స్వామి దేవాలయంలో వీరు చేసినటువంటి ప్రదర్శన నిజంగా అత్యద్భుతం అండి. మేడం ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కూడా మన పిల్లల చేత ఇంకా మంచి ప్రోగ్రామ్స్ ఇక్కడ నేను పెట్టిస్తాము. ఆ, ఇంకోటి ఏంటంటే మేడం గారు కూడా చాలా ఇష్టంగా చేస్తారు ప్రోగ్రామ్స్. అంటే నేను నిన్న ఇవాళ ఉదయమే మాట్లాడాను మేడం తోటి, ఖచ్చితంగా సార్ చేద్దామన్నారు. వెంటనే సపోర్ట్ చేశారు. పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, స్కూల్కి ఫైవ్ కల్లా ఫైవ్ ఫైవ్ తర్వాత వచ్చారు స్కూల్ నుంచి. ఆ పిల్లలు వచ్చి రెడీ అయ్యి మేకప్ వేసుకొని ఇక్కడికి వచ్చి మీరు చేసినటువంటి ప్రదర్శన నిజంగా ఆ యొక్క నాట్య గురువుని మీరందరూ కూడా చప్పట్లు అభినందించాలి. నిజంగా పిల్లలు, ఈ పిల్లలంతా కూడా నాకంతా తెలిసిన పిల్లలే. నాతో ప్రోగ్రామ్స్ లో వీళ్ళందరూ కూడా పాల్గొనే వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు కానీ అందరూ కూడా నాకు బాగా పరిచయం. నిజంగా వారి తల్లిదండ్రులకి, ముఖ్యంగా ఆ నాట్య గురువు మన పావని చైతన్య గారికి చాలా అభినందనలు మేడం. ముందుగా వారిని సత్కరించవలసిందిగా ఆలయ ధర్మకర్త గారిని కోరుతున్నాను. నాట్య గురువు గారు గురువు గారే కంప కంపల్సరీగా మేడం గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సార్ ఆ చైర్ అనుకుంటా నా చేద్దా.
సార్ శర్మ గారు, శర్మ గారు ఒక్క నిమిషం. వజ్రగిరి శర్మ గారు ఆశీర్వచనం చెప్పండి. నేనే మేడం, మీకు తెలిసిపోతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతైర్వై దేవతాస్తా సర్వా వేదవిద్ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే తేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యా.